మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇప్పటికైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోలు చూసేస్తున్నారు. మీరు చేసే ఒక్క క్లిక్ మాకెంతో ఎనర్జీని ఇస్తుంది. ఇలాంటి కంటెంట్ ప్రతిరోజు ఆన్ టైం ఇవ్వడానికి మమ్మల్ని మోటివేట్ చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మరవకండి.
బీహార్లోని కతిహార్లో 9 ఏళ్ల బాలికపై అత్యాచారం చేసిన వ్యక్తిని ఆ ఊరు గ్రామం మొత్తం ఏకమయ్యి అతడిని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒకరి తర్వాత ఒకరు ఎగబారి మరి అతన్ని చంపేయడం అయితే జరిగింది. అయితే ఈ సంఘటన అక్టోబరు 5, 2022న జరిగింది. అయితే అసలు నివేదిక ప్రకారం హసన్గంజ్ మార్కెట్కు చెందిన 9 ఏళ్ల బాలికను అదే గ్రామానికి చెందిన మహ్మద్ సగీర్ తన కామానికి అక్టోబర్ 5, 2022 తన కామానికి ఆ చిన్నారి 9 ఏళ్ల బాలిక అయితే బలి అయింది. ఈ ఘటనతో గ్రామంలో చాలా పెద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బాధితురాలి తల్లి స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసింది. ఆమె తన ఫిర్యాదులో, ఆ అమ్మాయి బుధవారం రాత్రి ఇంటి వరాండాలో నాతో పాటు పడుకుంది. నేను అర్ధరాత్రి నిద్రలేచి చూసేసరికి ఆమె లేదు. దీంతో ఇంటివారు ఆమె కోసం వెతకడం ప్రారంభించారు. హసన్గంజ్ మార్కెట్లోని గ్యాస్ గోడౌన్ దగ్గర బట్టలు లేకుండా నా కూతురు మహమ్మద్ సగీర్ను చూశానని ఆమె చెప్పింది. అదే బాలిక ఇంటికి చేరుకొని జరిగిన మొత్తం విషయాన్ని కుటుంబ సభ్యులకు చెప్పింది. ఈ విషయం విన్న వాళ్ళ కుటుంబం దుఃఖంలోకి అయితే వెళ్ళిపోయారు. కుటుంబ సభ్యులు చేసేది లేక ఇది ఇలాంటి చాలా చిన్న సమస్య అయితే కాదు, ఇలాంటి సంఘటన జరగకుండా మనం ఏదో ఒకటి చేయాలి అని తప్ప వేరే ఆప్షన్ లేక వాళ్ళు గ్రామంలో ఉన్న ప్రజలకైతే చెప్పడం జరిగింది. తర్వాత అక్కడ ఉన్న గ్రామస్తులు మహమ్మద్ సగీర్ను పట్టుకొని గ్రామం కూడలిలోని తాటి చెట్టుకు కట్టేశారు. ఆపై అతన్ని కొట్టారు. గ్రామస్తులు కొట్టిన దృశ్యాలు కూడా అప్పట్లో వీడియోలు బాగా వైరల్ అయ్యాయి. కేసు సమాచారం అందుకున్న పోలీసులు అక్కడ సంఘటనకు స్థలానికి చేరుకొని ఎలాగోలా గ్రామ ప్రజల నుంచి అతన్ని కాపాడే ప్రయత్నం అయితే చేశారు. అయితే అప్పటికే అతన్ని చాలా గాయాలతో అయితే ఉన్నాడు. ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కరి తర్వాత ఒకరు అతడిని చితకబాదడం అయితే జరిగింది. అయితే అక్కడ Hasanganj police station incharge Ramachandra Mandal అనే వ్యక్తి అక్కడికి వెళ్ళి అతన్ని కాపాడే ప్రయత్నం అయితే చేశాడు. అయితే అతన్ని తీసుకుపోయే ప్రయత్నంలో మార్గ మధ్యలోనే అతడు మృతి చెందాడు. అయితే మహమ్మద్ సాగిర్ ఇచ్చిన సమాచారం ప్రకారము ఆ 9 ఏళ్ల బాలికపై ఎప్పటి నుంచో అతడు అయితే ప్రయత్నం చేశాడు. అయితే అనుకోకుండా ఒకరోజు రాత్రి అయితే ఆమె బయట వాళ్ళ ఫ్యామిలీతో పడుకోవడంతో వాళ్ళకు తెలియకుండా ఆమెనైతే నోట్లో బట్ట కుట్టి మరీ ఆ పాపనైతే ఎత్తుకోపోవడం జరిగింది. అయితే వాళ్ళ ఫ్యామిలీ చూసేసరికి కనిపించలేదు. అయితే అప్పుడే వాళ్ళు వెళ్ళి చూస్తే వాళ్ళు అలా చూసి వాళ్ళు షాక్ అయిపోయారు. అయితే ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలపండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.